And coming to Nani అన్న, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు అన్న. నేను emotional, సారీ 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 అన్న. ఒక చిన్న
ఇది బాయ్స్కి గర్ల్స్కి ఉండేటువంటి తేడా. గర్ల్స్కి కంట్లోంచి వాటర్ వచ్చేస్తుంది, బాయ్స్కి తాగడానికి వాటర్ కావాలి.
అండ్ నాని అన్న, మీతో ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా మనుషుల్ని అంటే మన లైఫ్లో ఏదైనా హై మూమెంట్ ఉన్నప్పుడు ప్యానిక్ అటాక్ వస్తుంది అన్న. అలాంటిది మనుషుల్ని కలిస్తే కూడా ప్యానిక్ అవుతాం అనేది సరిపోదాలో మీతో ఫస్ట్ డే నేను షూట్ చేసినప్పుడు నాకు ఫీలింగ్ వచ్చింది. అండ్ మీరు ఎప్పుడు నా పక్కన ఉన్నా అది అలాంటి ఫీలింగ్ వేరే ఉంటుందన్న. Thank you, thank you so much. నేను అవ్వద్దు అనుకున్నానన్న, అయిపోతున్నాను emotional. యా అన్న, నీ గురించి ఎంత thanks చెప్పుకున్నా తక్కువే, ఎంత మాట్లాడినా తక్కువే. Thank you so much అన్న. నాలాంటి ఎంతోమంది యంగ్స్టర్స్కి ఇన్స్పిరేషన్ నువ్వు. యాక్టర్స్కే కాదు, చాలామంది డైరెక్టర్స్కి, రైటర్స్కి, ఇంకా చాలామందికి. I hope you would continue this. Thanks for everything అన్న. Thank you, thank you so much Nani అన్న. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు తెలుసో తెలీదో, మీకు తెలుసో తెలీదు అన్న, ఫలక్నుమా దాస్ చేసేటప్పుడు నేను ఫలక్నుమా దాస్ సినిమా చేసేటప్పుడు నేను అలా అలా ఒక మూలకుండి మిమ్మల్ని దూరం నుండి అలా చూశాను. అండ్ కట్ చేస్తే సరిపోదా శనివారంలో మీతో పక్కన యాక్ట్ చేశాను. That's a dream come true for me. And అలాంటి మీరు వాల్ పోస్టర్ సినిమాస్లో lot of youngsters like me ఎంతోమంది అనుకుంటారు మీతో వర్క్ చేయాలని. మీరు నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు I'm thank you, thank you so much. I love you Nani అన్న, I love you so much.
Roshan shirt వెనకాల.
అన్నా, ఇలా ఒక దగడ్లాగా మా దగ్గరకు వచ్చి ఒక ఊపు నింపుతాం మా అందరికీ. Thank you, thank you so much. March 14th Court State versus a Nobody cinema release అవుతుంది. తప్పకుండా చూడండి, అందరు చూస్తారని అనుకుంటున్నాను. See all in theatres. Thank you, thank you so much. మీ అందరి ముందు మాట్లాడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you, thank you అన్న. Thank you so much. Thank you sir, thank you.
Thank you, Harsh Roshan. I think today is an emotional day for everybody.
Yeah,
So see all in theatres on March 14.
thank you, thank you, thank you so much.
Thank you.
Thank you.
And తను చదివింది మాత్రం లా కాదు, కానీ లాలోని చాలా లొసుగుల్ని చదివాడు కాబట్టి ఈ సినిమాని తీయగలిగాడు అని మేము నమ్ముతున్నాము. That is the director Ram Jagadish గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. The captain of the ship who has
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.